అందరికీ నమస్కారం అండి. మంగళగిరి నియోజక ప్రజలందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను, మీడియా ప్రతినిధులకు కూడా. నేను ఒక ఎస్సీ మహిళని. నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక చైర్మన్గా, తాడేపల్లి చైర్మన్గా చేశాను. అంతకుముందు తాడేపల్లి మున్సిపాలిటీలో నేను మా భర్త కూడా కలిసి వర్క్ చేశాము. తొమ్మిదిలో జరిగినటువంటి ఎలక్షన్లో ఉన్న గొడవల వల్ల రెండు వేల పదకొండులో కాండ్రు కమలా గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆవిడ ఏడుగురిని ఆ రోజు తీసేయడం జరిగింది. కేవలం నన్ను నా భర్తని ఉద్యోగాల్లో నుంచి తొలగించడం కోసం పెద్దవాళ్ళ మీ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళ గొడవల వల్ల మా ఎస్సీ ఎస్సీలని ఆ రోజు తొలగించడం జరిగింది. నలభై యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్షలు చేశారు. వెళ్ళి ఆవిడ్ని ఆల్ పార్టీస్ కూడా వెళ్ళి అడిగితే ఆవిడ ఒకే మాట అన్నారు, అందరికీ ఉద్యోగాలు ఇస్తాం కానీ వీళ్ళిద్దరికీ ఇవ్వము, ఈవిడ్ని వెళ్ళి ట్రాక్టర్ ఎక్కమని చెప్పి నన్ను ట్రాక్టర్ ఎక్కమని కూడా ఆవిడ ఆ రోజు అహంకారపూరితంగా మాట్లాడారు. మేడము అహంకారంగా అంటే ఒక ఎస్సీ ఆడపిల్ల కాబట్టి మీరు మాట్లాడతారా అని వెళ్ళిన ఆల్ పార్టీస్ వాళ్ళు అడిగితే నేను అదైతేనే ఇస్తానని అంటే ఒక ఎంఏ చదువుకున్న పిల్లని మీరు ట్రాక్టర్ ఎక్కమంటాం అనేది కరెక్ట్ కాదని కమ్యూనిస్ట్ నాయకులు ఆ రోజు మాట్లాడి వచ్చారు. ఆ తర్వాత నేను వేరే చోట ఉద్యోగం చేస్తున్నాను. తర్వాత రెండు వేల పద్నాలుగులో నన్ను ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్ రావటం వల్ల ఎస్సీ మహిళగా అక్కడ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నేను పోటీ చేసి గెలిచాను. కానీ ఏ రోజు కూడా ఎస్సీ మహిళ ఎస్సీ మహిళగానే మిగిలిపోయాం మేము. పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా గ్రూప్ రాజకీయాల వల్ల నన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టేవాళ్ళు. కౌన్సిల్ తరపున కౌన్సిల్ మీటింగ్ వస్తే ఎక్కడ ఏ సమస్య వస్తుందని అంతవరకు కలిసి ఉన్న వాళ్ళు కూడా కౌన్సిల్ మీటింగ్ రాగానే పెద్దలందరూ కలిసి నన్ను కౌన్సిల్ మీటింగ్లో ఒత్తిడి పట్టడం, ఒకళ్ళ మాట వింటున్నామంటే ఒకళ్ళ మాట వింటలేదని వేధిస్తూ జరిగిన రోజులు కూడా ఉన్నాయి. అలానే ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నారు, పంతొమ్మిది ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ రోజు కూడా ఆయన మాకు సహకరించలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత నా పదవీ కాలం పూర్తయిన తర్వాత అనుకుని ఒక కొన్ని సమస్యలు మేము ఇరుక్కున్నాము. ఇరుక్కున్న టైంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళాను నేను. ఇక్కడ లోకల్గా మా పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎవ్వరూ మాకు న్యాయం చేయలేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి ఒకరోజు వెళ్ళాను నేను, మాకు ఉద్యోగాలు ఏదన్నా ఇప్పించండి, మా పరిస్థితి ఇలా ఉంది అని అడగటానికి ఆయన ఇంటికి వెళ్తే ఎమ్మెల్యే గారు ఇక్కడికి కాదమ్మా, మీరు రావాల్సింది పార్టీ ఆఫీస్కి రండి, ఇక్కడికి కాదని ఒక అంటే ఒక ఎస్సీ ఆడపిల్లగా నేను వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా గౌరవించడం అనేది లేదు. నేను చైర్మన్గా చేశాను. ఆ రోజు అసలు ఎందుకు వచ్చావమ్మా అని ఒక మాట కూడా ఆయన నన్ను అడగలేకపోయారు. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటే నేను ఆ రోజు కళ్ళు నీళ్ళతోనే నేను తిరిగి వచ్చాను. కరెక్ట్ ఉదయం వెళ్ళిన వాళ్ళం తొమ్మిదిన్నర వరకు ఆయన వస్తారని బయట వెయిట్ చేశాను. వెయిట్ చేసిన రాగానే కూడా ఆయన ఆ మాట అనేటప్పటికీ అంటే నాకు ఇంత ఎంత గౌరవం ఇచ్చింది పార్టీ అనేది తెలుసుకున్నాను నేను. తిరిగి వచ్చినాక కూడా ఎవరు కూడా మమ్మల్ని ఇది చేయలేదు. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి మా పరి ఇలా ఇలా జరిగింది మాకని అంటే ఆయన మాకు తోడుగా ఉన్నారు. ఈరోజు మేము ఈరోజు మేము ఇలా బతికున్నామంటే లోకేష్ గారు ఇచ్చిన ధైర్యంతోనే మేము బతికున్నాము.
పిలిచి ఇలా జరిగింది సార్, మాకు ఇలా అన్యాయం జరిగింది ఇది అంటే, అమ్మ మీకు అన్యాయం జరిగింది, మేము ఇప్పుడైతే మేము చేయలేం, చేస్తామమ్మా చిన్నగా మీకు అంటే మాకు ఏదైనా బ్రతకడానికన్నా ఏదైనా ఉద్యోగం చూపిమ్మనంటే నాకు వెంటనే మంగళగిరిలోనే ఒక ఉద్యోగం చూపించారు. ఈరోజు నేను జాబ్ చేసుకుంటున్నాను. చాలామంది కూడా అంటే మీరు ఏంటి జాబ్ చేస్తున్నారని అంటే నా మా పరిస్థితులను బట్టి మేము ఇలా వచ్చామని అని చెప్తున్నా కూడా మీరు ఎస్సీ మహిళని ఇలా బయట బయటికి ఇదయ్యారా అని చెప్పని అడుగుతున్నారు. చాలామంది బాధపడుతున్నారు. లోకేష్ గారి వల్ల మేము ఇది ఆయన ఇంటిలోకి ఈరోజు నేను వెళ్ళి మాట్లాడగలిగే అంత ధైర్యం నా మాకు ఇచ్చారు ఆయన. ఆ స్వతంత్రం కూడా ఇచ్చారు. లోకేష్ గారితో ఎప్పుడైనా సరే మేము వెళ్ళి మాట్లాడతాను స్వతంత్రం ఇచ్చారు. అలానే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎస్సీల గురించి అంటున్నారు, ఎస్సీలు మేము గౌరవం ఇచ్చామని. నాకు ఇచ్చిన గౌరవం ఏంటో ఒక్కసారి వాళ్ళు తెలుసుకుంటే చాలా గుర్తు చేసుకోమనండి. నేను చెప్పిన దాంట్లో ఏ రోజు ఎప్పుడు జరిగింది అనేది కూడా నేను చెప్పగలను. ఏ టైంలో నేను వాళ్ళ ఇంటికి వెళ్తే జరిగిందో, లేదు నన్ను ఏ రోజు కూడా ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు పూర్తయినాక ఏదో ఒక కార్యక్రమానికి మేము పదవి అయిపోయిన తర్వాత నేను వెళ్తే తెలిసిన వాళ్ళు అవటం వల్ల అందరూ కూర్చున్నామంటే ఎమ్మెల్యే గారు ఒకే మాట అన్నారు, అమ్మ మీరు ఇక్కడ కాదు పక్కన కూర్చోండి, మీ పదవులు అయిపోయిన వాళ్ళు ఎక్కరు అని అన్నారు. అది క్రిస్టియన్ పేటలోనే జరిగింది, తాడేపల్లి క్రిస్టియన్ పేట పల్లెలో జరిగింది ఆ కార్యక్రమం కూడా. అది అలాంటి ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలు నమ్మి ఈరోజు ఎవరు మోసపోవద్దని దయచేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. అలానే కాండ్రు కమల గారు కూడా ఎవరు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు గొడవలు ఆడుకోండి, తప్పులేదు. ఎస్సీలు జోలికొచ్చి నువ్వు మా ఉద్యోగాలతో పాటు మా ఇంట్లోనే ఒక మా కుటుంబంలోనే నలుగురం బయటకు వచ్చాం. ఇద్దరు ఆవిడ దగ్గర తిరుగుతూనే ఉద్యోగాలు లేకుండా అన్యాయం అయిపోయారు. మేమిద్దరం, నేను నా భర్త, మా అన్న, మా వదిన, కేవలం వాళ్ళ గొడవల వల్లే మమ్మల్ని నలుగురిని కూడా రోడ్లు పాలు చేశారండి. ఈరోజు ఆ కుటుంబం ఎన్నో ఇబ్బందులు పడుతుంది, పిల్లలతో పిల్లలతో చాలా ఇబ్బందులు పడుతుంది. అలాంటి వాళ్ళని మట్టికి ఎంకరేజ్ చేయొద్దని, ఎస్సీలకి విలువ ఇవ్వలేదు అనే మాట ఇంకెప్పుడు కూడా అనొద్దని చెప్పి అనే అర్హత ఇక్కడున్నటువంటి నాయకులకి ఎవ్వరికీ లేదు. వీళ్ళు ఇచ్చిన వీళ్ళు ఇచ్చినటువంటి అర్హతలు వీళ్ళు ఎస్సీలకి ఏ గౌరవం ఇచ్చారో ఒక్కసారి వాళ్ళు వాళ్ళు తిరిగి చూసుకుంటే చాలు.